అది చెప్పండి రా. వంట మాస్టర్ అనమాట.
ఇంకొక ఐదు నిమిషాలు ఉడికిపోద్ది అన్నం.
అది చూడు డేవిడ్ బాయ్, ప్రతి ఒక్కరు కష్టపడతారు, ఎందుకంటే ఇది అన్- ఇది వినాయకుడి గురించి కదా, ప్రతి ఒక్కరు కష్టపడతారు.
ఆడు ఏదో అందం వరకు అడ్డా రాను. ఇప్పుడు నాకు అయిపోద్ది ఏటో.
ఏంటంటే కూరకూడదా?
మూత అయితే మరి అడగకూడదు. మూత మూత మూత
కదా.
ఏమే
పోతే
ఇటు ఇటు మూత మూత ఇటు ఇటు ఇటు
వీడియోలు వచ్చేస్తాను.
తర్వాత కలుద్దాం. ఇప్పుడు మిరపకాయలు కట్ చేస్తాను కదా, నీకు ఏమైనా కారంగా ఉందా?
దేవుడి కోసం ఎంతైనా పర్లేదన్న.
అది అనమాట. ఇప్పుడు మనది ఈరోజు నిమజ్జనం అనమాట, దానికి ప్రిపేర్ చేస్తాను ఫుడ్ ఈవినింగ్కి.
ఎస్. పెట్టేసాను.
ఏమన్నా మనకు
ఎన్ని కేజీలు అవుతుంది?
ఏమా మనకు
ఎనిమిది. మరొద్దురా.
ఒకళ్ళు డేట్ ఉంటారా
ఈరోజు చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు వినాయకుడి నడుపుతారు, సజ్జ చేస్తాను పులిహోర.
అనుకుంటారా?
పులిహోర చేస్తారు.
కాదు, బిర్యానీ చేస్తారనే ఎన్నలే
ఈ రోజుకి ఐదు రోజులు.
మీద ఢిల్లీ కానీ నాలుగు రోజులట
ఎవడు
చేయకూడదు.
రే కొంచెం దూరంగా ఉండరా, వేడి కళ్ళకి తగలగలదే.
సరిపోద్ది వేరే కాదు, వాళ్ళ పసుపులాగా ఉంటుంది.
మొత్తం మొత్తం పడిపోతుంది కలుపు. ఇప్పుడే బాగా కలపాలి.
పసుపు ఉంటలేదు అక్కడ.
అదేమా గరిటతో కలుపు అదే ముద్దలాగా ఉంది. ముందు వెళ్ళిపోకాయ్.
నువ్వే కొట్టాలి రవి. ఆపు కురిపి ఆపు. ఎక్కడ ఉన్నాయి చూద్దాం.
సైడ్కి వెళ్ళిపోతా.
అది
ఇప్పుడు దేవుడి మొగ్గ వేట్రా.
పది సరిపోతున్నా.
సరిపో. ఎంత అది పసుపు?
ఇరవై రూపాయలు.
సరిపోవచ్చు. సీతమ్మని చూడమనండి.
అమెరికా పోస్ట్ అని
ఏంటమ్మా చూడ,
మేము తేడా కొట్టిన మొత్తం వేస్ట్. అందుకే
అలాగే ఉండాలి. మరి ముద్ద అయిపోతే ముద్దలాగా అయిపోతుంది.
ఉడిపోయింది.
ఒక పక్క కొంచెం కొట్టేస్తే
ఒరే వేస్ట్ గా బకెట్ పట్టుకొని ఆ పల్లి మీద నెడితే గెంజి సరిపోద్ది.
సరిపోతుంది. ఓ పక్క ఏమంటే
పలుకు మీద దించాను.
వాళ్ళకి మధ్య చాలు.
జాబ్ జాబ్ అయిపోయింది.
జావా జావా.
అయిపోయిందని ఒకటి అండో ఇదే చాలు.
ఇది ఎవడు
మిగతా కొడతాం కదరా అస్తాలెట్టే.
ఓ శాతం నీళ్ళు దించి వచ్చాడే.
నీడొద్దు.
ఇంకా గరిటె చిన్న గరిటె.
అలా కలిసి మీ నాన్న అడుగుతాను.
నిమ్ముప్పు ఎక్కడ ఉందా?
అడుగుతా నేనే.
సామాన్తో అయితే
ఎలా ఎలా కలుపురా అరే, ఏ పులిహోర కలపనాడు. ఇప్పుడు అంతా అయింది కదా, టేస్ట్ టేస్ట్ విషయానికి వచ్చేసరికి
ముందైతే దోల తీరిపోయింది, కానీ చేసిన తర్వాత తింటే మా కష్టం మరి కనిపించలేదు.
అట్లా ఉండాలన్నమాట.
జై వంట పాత్రలు.